శరీరానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళకి ఇవి అర్థం కాదు. శరీరానుసారమైన ఆలోచన కలిగిన వారికి వాక్యం అర్థం కాదు. ఎవరు ఆత్మలో పరవశిస్తారో, చనిపోయిన మరుక్షణము దేవుని సన్నిధిలో ఎవరు ఉండాలని ఆశపడతారో వాళ్ళకు బాగా అర్థమవుతుంది. వాళ్ళకు బాగా అర్థమవుతుంది. ఎంతకాలం శరీరానుసారంగా మాట్లాడతారు, ఎంతకాలం శరీరానుసారంగా ప్రవర్తిస్తారు. డబ్బు విషయంలో శరీరానుసారంగా ఆలోచించారు, అననీయ సప్పీరా వెళ్ళిపోయారు. వస్తున్న పేరు విషయంలో శరీరానుసారంగా ఆలోచించాడు, ప్రాణాలు మొత్తేశాడు, పురుగులు పడి చచ్చిపోయాడు. దేవుని మాట వినకుండా శరీరానుసారంగా ఆలోచించాడు. అరే బాగుంది కదా అనుకుని గొర్రెలు తెచ్చేశాడు. ఎవరైతే ఏముందిలే వీళ్ళు అడుగుతాం కదా, కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళాడు సౌలు మహారాజు. శరీరానుసారంగా ఆలోచించారండి. శరీరానుసారంగా ఆలోచించిన ప్రతి ఓడు కూడా చరిత్రలో నాశనం అయిపోయాడు. మనం అలాంటి నాశనాన్ని కొని తెచ్చుకోవద్దు, జాగ్రత్త. ప్రియమైన దేవుని వార్లరా, చివరి ఒక సందర్భం చూపిస్తా, సమయాన్ని బట్టి చివరి ఒక సందర్భం చూపిస్తా. మనము బాగుండాలని, మనం రక్షింపబడాలని, మనం నరకములో అగ్నిలో వేదన పొందకూడదని, మనము పాపులమై ఉండగా మనల్ని సంరక్షించుట కొరకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు, ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. మనకున్న గాయాల్ని, మనకున్న పాపాలను ఆయన కడిగాడు, వివేచింపజేశాడు, మనకు విమోచన కలగజేశాడు. విమోచన కలగజేసిన తర్వాత ప్రభు రాత్రి భోజనాన్ని మనకు ప్రవేశపెట్టాడు. వినండి జాగ్రత్తగా, వినండి జాగ్రత్తగా. ప్రభు రాత్రి భోజనాన్ని ప్రవేశపెట్టాడు. ప్రభు రాత్రి భోజనాన్ని ప్రవేశపెట్టి, ఇది నా శరీరము, తీసుకుని తినండి, నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నా రక్తము, త్రాగండి, నా గురించి మీరు ప్రకటన చేయాలి. ఎలా ప్రకటన చేయాలి? జీవితాలు అశుద్ధంగా ఉండకూడదు, పరిశుద్ధంగా ఉండాలి. మీరు పాట పాడుతున్నారా, ప్రార్థన చేస్తున్నారా? పరిశుద్ధంగా మీ జీవితాలను కట్టుకోండి. ఆత్మీయ జీవితంలో మీరు కొనసాగుతున్నారా? పరిశుద్ధంగా జీవించండి. పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత. ఒకవేళ మీరు అయోగ్యముగా ఉంటూ కనుక మీరు సువార్త చెబితే, మీరు అయోగ్యముగా ఉంటూ మీరు దానిలో చేతులు వేస్తే, మీ జీవితాల్లో పాపపు నిర్జీవమైన క్రియలను విసర్జించుకోకుండా మీ ఇష్టానుసారంగా కనుక మీరు బ్రతికితే నాశనాన్ని కొని తెచ్చుకుంటారని చెబుతున్నాడు. ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 27వ వచనం చూద్దాం ఒకసారి. 27వ వచనం చూస్తే, కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తిననో, అయోగ్యముగా అంటే అనారోగ్యంగా ఉండని కాదు, బలహీనతలు ఉండని కాదు, నువ్వు పాపాల మీద పాపాలు చేస్తూ రొట్టెలు చేయవేస్తే ఏం ప్రయోజనము? దేవుని ఆజ్ఞ ఏంటి? సువార్తను ప్రకటించండి. మరలా నువ్వు సువార్త ప్రకటించకుండా మరలా ఆదివారం వచ్చేసి నువ్వు రొట్టెలు చేస్తే ఏం ప్రయోజనము? ఆజ్ఞ నువ్వు మీరుతున్నావు కదా, ఆజ్ఞ నువ్వు తృణీకరిస్తున్నావు కదా. ఆజ్ఞను తృణీకరించి ఎంతకాలం బ్రతుకుతావు? ప్రవర్తన కాపాడుకోకుండా ఎంతకాలం సువార్త ప్రకటిస్తావు?
సువార్త ప్రకటించాలంటే మొదటిది ఆయన ఆజ్ఞ ఏంటంటే సువార్తను ప్రకటించాలి. ప్రకటించే క్రమంలో నీ యొక్క ప్రవర్తన శ్రేష్టమైనదిగా ఉంచుకోవాలి. నువ్వు సువార్త ప్రకటించకపోయినా, నీ ప్రవర్తన సరిగా లేకపోయినా మరలా వచ్చి ఇక్కడ రొట్టెలో చేయి వేస్తే నువ్వు అపరాధి అన్న తర్వాత ఏమన్నాడు? ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తిననో, ఆయన పాత్రలోనిది ఎవడు త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరము గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి. తీసుకున్న రక్షణ నిర్లక్ష్యం అయిపోతుంది, తీసుకున్న రక్షణ నిష్ప్రయోజనం అయిపోతుంది, కడగబడిన జీవితము మురికిదైపోతుంది. తర్వాత 29వ వచనం చూస్తే 29వ వచనంలో ప్రభువు శరీరమని వివేచింపక. అయ్యా, మీరు తింటున్న ఆ రొట్టె సాదాసీదా గోధుమతో చేస్తున్నది కాదు నాయన. ఒకరోజు ఏ శిలువ మీదైతే యేసుక్రీస్తు యొక్క శరీరము ప్రాణాలు అర్పించబడినదో, ఏ యెరూషలేము రోడ్ల మీద సిలువను మోసుకుంటూ కొరడా దెబ్బలు తిని తన్నబడి హింసింపబడి ముళ్ళ కిరీటం చేత గుచ్చబడి కొరడాలతో చీరేశారో శరీరాన్ని, ఒకడు ఉమ్మేశాడు, ఒకడు గుద్దాడు, ఒకడు తన్నాడు. ఏ శరీరం అయితే అంతగా నీ కొరకు రక్తము కార్చిందో, నలిగిపోయిందో, ఆ నలగగొట్టబడిన శరీరం అయ్యా అది. తింటున్నప్పుడు, ఆ రొట్టెను విరుస్తున్నప్పుడు మీకు చూడాల్సింది, మీకు కంటికి కనబడాల్సింది ఆ గోధుమలతో చేసిన రొట్టె కాదు నాయన, దాని యొక్క రుచి కాదు నాయన, దాని యొక్క టేస్ట్ కాదు నాయన, దాని యొక్క ఆకారం కాదు నాయన. మీరు చూడాల్సింది అది ప్రభు యొక్క శరీరం అని వివేచించండి. ఎందుకు వివేచించాలంటే ఈ శరీరమే ఈ రోజున ఆదివారం తీసుకుంటున్న ఈ శరీరమే నా పాపాల కొరకు నలగొట్టబడింది, ఈ శరీరమే సిలువను ఎక్కింది, ఈ శరీరమే దెబ్బలు తిన్నది, ఈ శరీరమే ఉమ్మి వేయించుకున్నది, ఈ శరీరమే దిగంబరత్వం కలిగి ఉన్నది, వస్త్రహీనత కలిగి ఉన్నది, ఈ శరీరమే కొరడాలతో చీల్చిపడిందని ఈ శరీరాన్ని చూసినప్పుడు, ఈ గిన్నెలో ఉన్న ఆ ప్లేట్లో ఉన్న రొట్టె ముక్కను చూసినప్పుడు మనకు ఆ శరీరం గుర్తు రావాలి. ఒకవేళ ఈ రొట్టె తింటున్నప్పుడు ఆ రొట్టె కనుక మనకు గుర్తు రాకపోతే, ఎవడు ప్రభు యొక్క శరీరం అని వివేచింపక. ఎందుకు ఆ శరీరము మనలను పరిశుద్ధులుగా మార్చిన శరీరం అది, మన పాపాలను కడిగిన రక్తం అది. అలా నువ్వు ఆలోచన చేయకుండా తర్వాత ఏమన్నాడమ్మా? ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అర్థమవుతుందా? ప్రభు శరీరములో అయోగ్యముగా చేయడం అంటే ఒకటి, ఆయన ఆజ్ఞ నువ్వు పాటించట్లేదు, ఎవరికి సువార్త చెప్పట్లేదు. నీ అంతటి నువ్వు వస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, మరలా వస్తున్నావు, మరలా వెళ్ళిపోతున్నావు. ఒకరికి సువార్త చెప్పి వారమంతా ఒకరి మీద నీ యొక్క దృష్టి ఉంచి వారిని నడిపిస్తే ఈరోజు సంఘం ఇలా ఉంటుందా? ఎంతకాలం సేవకుడే తిరగాల? కొత్త ఆత్మల కొరకు నువ్వు తిరగవా? నీకు బాధ్యత లేదా? నీకు నైతిక విలువలు లేవా? నువ్వు రొట్టెలు చేయి వేయట్లేదా? నువ్వు ద్రాక్షరసం త్రాగట్లేదా? నీకు బాధ్యత లేదా? నీకెప్పుడు నీ సొంత పనిలేనా? సేవకుడు ఒక్కడైనా పనిలేనోడు?
అదే కదా చాలామంది ఆలోచన అంటే, మీకంటే పని లేదు కాబట్టి బ్రదర్ మీరు తిరగండి, మాకు చాలా పనులు ఉన్నాయంటే. మరి ఆ పనులే చేసుకో, ఈ పని ఎందుకు ఇంకా? రొట్టెలో చేయడం ఎందుకు ఇంకా? రక్షణ పాత్రలోనికి ఎందుకు రావడం మనం ఇంకా? బాధ అనిపిస్తుందా? బాధపడినా పర్వాలేదు, మనకేం కలగాలి చెప్పండి? బోధ కలగాలి. మరణిస్తే టార్గెట్ ఎక్కడ చెప్పండి? మరణిస్తే మనం చచ్చిపోతే మన టార్గెట్ ఏంటి చెప్పండి? పరలోకం. అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళిపోవాలి. అదే అంటున్నాడు 30వ వచనంలో, ఇందువల్లనే కదా, ఇందువలన ఇది ప్రభు శరీరం అని ప్రభు రక్తం మీరు వివేచించట్లేదు, ఇందువలనే కదా మీలో అనేకులు బలహీనులుగా ఉన్నారు. ఏ ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నారు? శరీరం విషయంలో బలహీనంగా ఉన్నారు, మానసికంగా బలహీనంగా ఉన్నారు, ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నారు, కుటుంబ విషయాల్లో కూడా బలహీనంగా ఉన్నారు. ఎందుకు? నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు యొక్క శరీరాన్ని నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఇందువలనే కదా మీలో అనేకులు బలహీనులు, రోగులనై ఉన్నారు. చాలామంది ఈ కారణాన్ని బట్టి నిద్రిస్తున్నారు. మీకు అర్థం కావట్లేదేమో. సౌలు ఏ కారణాన్ని బట్టి చచ్చిపోయాడు? దేవుని యొక్క ఆజ్ఞలకు ఎదురెళ్ళి చచ్చిపోయాడు. అననీయ సప్పీరా ఏ కారణాన్ని బట్టి చచ్చిపోయారు? దేవుని యొక్క ఆజ్ఞలకు ఎదురెళ్ళి చచ్చిపోయారు. ధన మీద వ్యామోహం కలిగి చచ్చిపోయారు. సౌలు మహారాజు దేవుని మాట లెక్క చేయక దేవునికి ద్రోహం చేసి చచ్చిపోయాడు. హేరోదు ఎందుకు చచ్చిపోయాడు? దేవుణ్ణి మహిమపరచకుండా తనకు తానుగా గొప్ప చేసుకున్నాడు. అంత ఘనతంతా నాదే, ఘనతంతా నాదే, కీర్తంతా నాదే. ఇస్కరియోతు యూదా ఎందుకు చచ్చిపోయాడు? ప్రభు యొక్క అడుగు జాడల్లో లేనందుకు చచ్చిపోయాడు. ప్రభు ఆయన కొరకు అంత గొప్ప కార్యాలు చేసినా వివేచింపక చచ్చిపోయాడు. మరి ఈరోజు మనలో అనేకులు ఎందుకు చచ్చిపోతారని అంటే తీసుకుంటున్న రొట్టెకు విలువనివ్వట్లేదు. మనలో అనేకులు ఎందుకు నరకానికి సిద్ధంగా ఉన్నారని అంటే చెప్పండి, మనలో అంటే క్రైస్తవ్యములో అని అర్థం. మనలో అంటే క్రైస్తవుల్లో, ఆత్మీయుల్లో, ఆత్మానుసారంలో ఎందుకు మరణం నందుతున్నారని అంటే, రెండో మరణంలోకి వెళ్ళిపోతున్నారని అంటే, నరకానికి ఎందుకు వెళ్ళిపోతున్నారని అంటే చెయ్యాల్సిన పనులు చేయడం లేదు. మేలైనది ఎరిగియుండియు అలాగూ చెయ్యని వారికి శ్రమ, పాపము కలుగును, పాపము కలుగును.